Hello hi viewers, welcome to S H Properties. ఒకటి జామ తోట ఒకటి సేల్కి వచ్చింది. జామ తోట, మామిడి తోట ఒకటి మనం చూస్తున్నది. ఇది ఫోర్ ఎకర్స్ జామ తోట, ఒక త్రీ ఎకర్స్ మామిడి తోట ఉంటుంది. రిమైనింగ్ అంతా పత్తి పెట్టారు. సో చుట్టూ బౌండరీస్ ఉన్నాయి కడీలతోటి. So clear title, crystal clear టైటిల్తో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది ఎఫ్టీఎల్లో కానీ లేదంటే పక్కన చెరువులు అట్లాంటివి ఏమి లేవు. కాకపోతే ఏంటంటే కొంచెం దూరంలో చెరువులు ఉన్నాయి, బట్ వాటర్ సోర్స్కి చాలా అనుకూలమైన ల్యాండ్ ఇది. ఇది మనకి జనగాం సరౌండింగ్స్లో ఉంటుంది. నేను డిస్టెన్స్ కూడా క్లియర్గా చెప్తాను. సో ఇది <clears throat> జామ తోట, ఆల్ టోటల్ అయితే ఇది థర్టీన్ ఎకర్స్ ల్యాండ్ ఇది. సో మనకి సిటీకి చాలా దగ్గరలో ఉంది ఇది ఉండడం అయితే. మనకి అరౌండ్ ఉప్పల్ ఘట్కేసర్ నుంచి ఇక్కడ వరకు, ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి ఇక్కడ వరకు ఒక just fifty fifty five kilometres అలా వస్తుంది. మనకు ఉప్పల్ నుంచి ఇక్కడ వరకు అయితే అరౌండ్ ఒక సిక్స్టీ వరకు అట్లా వస్తుంది, సిక్స్టీ ప్లస్. సో సిటీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఏమైనా ఉంటే వరంగల్ అక్కడ అక్కడ నుంచి జనగాం నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఒకసారి ఎంత వేరియేషన్ అనేది ఒకసారి చూసుకోండి. మనకైతే జనగాం అంటే మనకి వరంగల్ ఓఆర్ఆర్ నుంచి జనగాం వరకు అరౌండ్ అట్లా ఫార్టీ వస్తుంది. సో అక్కడ నుంచి కూడా సో ఆల్మోస్ట్ అంతే ఫిఫ్టీ సిక్స్టీ అలా ఆ రేడియస్ వస్తుంది. సో ఇది అయితే ఒకటి ఇప్పుడు మధ్యలో ఇది పత్తి పెట్టారు. సో దీనికి టూ రోడ్స్ ఉన్నాయి. ఒకటి ఇక్కడ మనం ముందు చూసేది అదొక రోడ్ ఉంటుంది. నేను రోడ్ కూడా ముందు వీడియోలో చూపిస్తాను నేను. సో ప్రాబ్లం అయితే ల్యాండ్కి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో చాలామంది రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇలాంటి టైటిల్లో ప్రాబ్లం లేకుండా ఉన్న ల్యాండ్స్ చూపించమని చెప్పి రిక్వెస్ట్ చేశారు కాబట్టి సో మోస్ట్ ప్రాబ్లీ నేను చేసేటి ప్రతి ఒక్కటి అన్నీ టైటిల్ క్లియర్ ఉన్నవే. సో ఇది కూడా లింక్ డాక్యుమెంట్తో సహా అన్నీ మన దగ్గర ఉన్నాయి. ఎవరైనా కావాలి అనుకుంటే సో సీరియస్ బయ్యర్స్ ఒకవేళ కాల్ చేయొచ్చు. సో ఇది ఇది బౌండరీ అయితే మనం ఈ చుట్టూ సరౌండింగ్స్లో చూస్తున్నది బౌండరీ. ఇది ఇక్కడ నుంచి పత్తేసారు ఇది. సో ఇక్కడ నుంచి ఇటు కొంచెం మనం లెఫ్ట్ సైడ్ చూస్తే అది మామిడి తోట. ఇక్కడ నుంచి ఇది కొంచెం కొబ్బరి చెట్లు అలా ఉన్నాయి బా అది బార్డర్లో. సో వాటర్ కూడా ఉన్నాయి. దీనికి ఒక రెండు బోర్లు ఉన్నాయి. వాటర్కి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో వాటర్ సోర్స్ ఉన్న ఏరియా ఇది. మన జనగాం సరౌండింగ్స్లో మోస్ట్ ప్రాబ్లీ అంత వాటర్ సోర్స్ ఉన్న ఏరియానే. కొంత దగ్గరలో ఉన్న వాళ్ళకైతే మీకు తెలిసి ఉంటుంది ఇలా ఎలాంటి ల్యాండ్స్, మళ్ళీ ల్యాండ్ సాయిల్ ఎలాంటి సాయిల్ ఇలా ఉంటుంది అని చెప్పేసి. సో వాటర్ సోర్స్ ఎక్కువనే ఉంటుంది జనగామ కానీ మనకి ఇటు సైడ్ నర్మ నర్మెట సైడ్ కానీ ఇటువైపు అయితే కొంచెం వాటర్ సోర్స్ బాగానే ఉంటుంది.
సో ప్రైస్ కూడా రీజనబుల్, నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ప్రైస్తో సహా నేను మెన్షన్ చేస్తాను. సో ఇదైతే మనకి డిస్టెన్స్ అయితే ఇది మనకి సిటీ నుంచి ఇక్కడ వరకు అయితే జస్ట్ ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ వన్ అవర్ జర్నీలో రావచ్చు. ఇది మనకు ఒక బాట, ఇది ప్రజెంట్ అక్కడ నుంచి ఇటు లోపలికి ఇది మామిడి తోట. ఇది కొన్ని తోట అంటే ఇప్పుడు దీనికి కొంచెం మెయింటెనెన్స్ కరెక్ట్ లేక కొన్ని చెట్లు పోయాయి, బట్ రిమైనింగ్ కొన్ని చెట్లు ఉన్నాయి. ఇది ఒక దారి అక్కడ నుంచి ఇక్కడ వరకు. సో ఇది ఇలా వస్తుంది షేప్ అయితే. సో దీనికి రెండు దారులు ఉన్నాయి ఉండడం అయితే. మనకేంటంటే బచ్చన్నపేట ఇది విలేజ్లో వస్తుంది. మనకి సిటీ నుంచి బచ్చన్నపేట వరకు అంత అక్కడికి వరంగల్ హైవే వరకు, సిటీ వరంగల్ హైవే మనకి ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి కానీ లేదా ఓఆర్ఆర్ ఘట్కేసర్ నుంచి కానీ తీసుకుంటే మొత్తం హైవే హైవే నుంచి ఇక్కడికి జస్ట్ ఒక ట్వెల్వ్ థర్టీన్ కిలోమీటర్స్ వస్తుంది అంతే. అక్కడి వరకు బచ్చన్నపేట వరకు డబుల్ రోడే, అది మళ్ళీ హుస్నాబాద్కి వెళ్ళే రూటు. సో ఇక్కడ నుంచి ఇంకొక దారి, అది మనం చూస్తున్నది ఇంకొక వే. సో రెండు దారులు ఉన్నాయి. సో అక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి తార్ రోడ్ నుంచి ఇక్కడ వరకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్స్ రేడియస్ ఉంటుంది అంతే. ఇది మట్టి రోడ్ వస్తుంది, కానీ ఇటువైపు కానీ ఇటువైపు కానీ టూ సైడ్స్లో అక్కడ వరకు మనకి బచ్చన్నపేట నుంచి ఇక్కడ వరకు ఒక వన్ కిలోమీటర్ సింగిల్ రోడ్ వస్తుంది, డాంబర్ రోడ్. అక్కడ నుంచి లోపలికి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వరకు మట్టి రోడ్ వస్తుంది. సో దారి అయితే బాగానే ఉంది, కొంచెం మంచిగా ఉంది, రీజనబుల్ ప్రైస్లో ఉంది. చుట్టూ బౌండరీస్తో ఉన్నాయి, ఎవరితో ఎలాంటి ప్రాబ్లం అయితే లేకుండా ఉంది, ఏ లిటిగేషన్ కానీ అలాంటివి ఏం లేకుండా ఉంది. క్లిస్టర్ క్లియర్, టైటిల్ అయితే క్లియర్ ఉంది. ప్రైస్ అంతా నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను. ఇంకేమైనా <clears throat> ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే give you call to us. ఇంకేమైనా ప్రాపర్టీ మీకు కావాలి అనుకుంటే డాక్యుమెంట్స్ కూడా నేను ప్రొవైడ్ చేయమంటే చేస్తాను, ప్రాబ్లం లేదు. కానీ సీరియస్ బయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కాల్ చేయండి. నేనైతే మోస్ట్ ప్రాబ్లీ అంత డీటెయిల్స్ అయితే కవర్ చేసినా నేను అనుకుంటున్నా. ఇంకేమైనా కావాలనుకుంటే కాల్ చేయొచ్చు. సో ఇదండి <clears throat> ఇదండి వే. అక్కడ నుంచి అక్కడ నుంచి కొంచెం ముందు వరకు అక్కడనే ఉంటుంది తార్ రోడ్డు. ఇక్కడ నుంచి మనకి రోడే ఉంటుంది. So this is what one good property want to share with you guys. ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా ఇలాంటి అది ఉన్నా కూడా మీరు నాకు కాల్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి videos. Thank you for your support. Will meet in the next video. Until then bye bye guys. Thank you all. Bye bye.